సో సపోర్ట్ గ్రూప్స్ యాక్చువల్లీ ఇండియాలో ఎక్కువ లేవండి. There are groups, but not అంతగానం ఏం లేవు. ఎందుకు అంటే ప్రతి పేషెంట్ ఏమంటారు అంటే, క్యాన్సర్ వచ్చింది అంటే స్టిల్ వాళ్ళకి ఏదో లెప్రసీ వచ్చినట్టు చూస్తారు సొసైటీలో. అందుకోసం అని చెప్పి ఎవరు కూడా చెప్పుకోరు నాకు క్యూర్ అయింది అని. మనకి ఏం న్యూస్ తెలుస్తుంది అంటే, ఎవరికైతే సరిగ్గా కాలేదో అవే బయటకు వస్తాయి. సో దాంతో ఏమైతుందంటే, క్యాన్సర్ వచ్చిందా, చనిపోయింది అన్నట్టు. అరే, 100 మంది బతికినారు, అది వినబడదు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్పాల. క్యాన్సర్ క్యూర్ అయ్యే వాళ్ళు ఎవరికి చెప్పరు, ఎందుకంటే క్యూర్ అయిపోయింది కదండి, ఎందుకు చెప్పడం అంటారు. ఎస్. సో క్యాన్సర్తో చనిపోయే వాళ్ళది అందరికి తెలుస్తుంది. దాంతో క్యాన్సర్ అనగానే మళ్ళీ మళ్ళీ అదే న్యూస్ వింటూ ఉంటాం. ఎస్. క్యాన్సర్ దాంట్లో self help groups are more difficult. ఎందుకు అంటే because of their stigma. ఇప్పుడు నేను పేషెంట్లకు ఎవరికైనా రివ్యూ ఇమ్మన్నా కానీ వేరే వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళ పేరు మీకు ఇస్తారు. కొందరు ఇస్తారు, బట్ ఎందుకంటే, లేదండి, మా ఫ్యామిలీలో ఎవరికి చెప్పలేదు, చుట్టుపక్కల ఎవరికి చెప్పలేదు, నేను తెలిస్తే మంచిగా ఉండదు.